ఏజెన్సీ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం ఏటూరు నాగారంలో ఆరాధ్య హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగిందని హాస్పిటల్ మేనేజ్మెంట్ నాగరాజు తెలిపారు. ఏజెన్సీ ప్రాంత ప్రజలు మెరుగైన వైద్య సౌకర్యం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్తున్నారని, ఎక్కడికో వెళ్లి వైద్యం చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఏటూరు నాగారంలో అందుబాటులో వైద్య సౌకర్యం ఏర్పాటు చేశామని నాగరాజు తెలిపారు. అనంతరం మేనేజ్మెంట్ గౌతమి మాట్లాడుతూ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందించడం కొరకు ఈ హాస్పిటల్ ప్రజల సేవ కోసమే ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అనంతరం డాక్టర్ కళ్యాణి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంత ప్రజలు ఆహార విషయంలో, తాగునీటి విషయంలో ప్రత్యేక శ్రద్ధలు పాటించాలన్నారు. మారుమూల ప్రాంతాల్లో మంచినీటిని చెలిమెల ద్వారా తీసుకుని వచ్చి అలానే తాగుతుంటే అనేక రోగాల బారిన పడవలసిన పరిస్థితి వస్తుందని అన్నారు. అలా కాకుండా వేడి చేసి చల్లార్చిన మంచినీటిని తాగాలన్నారు. మారుమూల గ్రామాల్లో ఇప్పటి వరకు అనేక గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని, మా వద్ద అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మేనేజ్మెంట్ నాగరాజు తెలిపారు.
నమస్కారం, నా పేరు నాగరాజు, ఏటూరు నాగారం ఆరాధ్య హాస్పిటల్ మేనేజ్మెంట్. ఈ ఏజెన్సీ ప్రాంతంలో వైద్య సేవలు అందుబాటులో లేకపోవడం వల్ల అత్యవసర సేవలు అందించడానికి ఇక్కడ మేము దీన్ని ప్రారంభించాము. నెక్స్ట్, ఇక్కడి ప్రజ ఇక్కడి ప్రజలకు ఏదైనా సమస్య వస్తే సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల వైద్య సేవలు అందించడం కొరకు ఇక్కడ మేము స్థాపించాము. మా ఆరాధ్య హాస్పిటల్ యొక్క ప్రత్యేకతలు, మా doctors doctor Vishnumohan M B B S civil surgeon, doctor Kalyani M B B S family physician, doctor Sarangapani E N T చెవి ముక్కు గొంతు వైద్య నిపుణులు. ప్రతి శుక్రవారము మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు మా వద్ద అన్ని రకాల సర్జరీలు చేయబడును. Normal delivery, caesarean, hysterectomy, tubectomy, appendix, hernia, hydrocele, haemorrhoids మొదలైన అన్ని రకాల సర్జరీలు చేయ లాప్రోస్కోపీ సర్జరీలు కూడా చేయబడును. తర్వాత పాము కుట్టిన, తేలు కుట్టిన, మందాగిన కేసులు కూడా మేము వైద్య సేవలు అందించబడును. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందించబడును.
తర్వాత మేము కొన్ని ఏజెన్సీ ప్రాంతాలలో ఉచిత వైద్య సేవలు కూడా అందించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. మును ముందు కూడా రూరల్ అంటే ట్రైబల్స్ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళకు వైద్య సేవలు అందిస్తూ వాళ్ళకు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీన్ని ట్రైబల్స్ ఏరియా ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాము.
ఏటూరు నాగారం చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. నేను ఆరాధ్య హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఏటూరు నాగారం మారుమూల ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరికీ మంచి వైద్య సేవలు అందించడం కోసమే మేము ఈ ఆరాధ్య హాస్పిటల్ స్థాపించడం జరిగింది. అందరికీ అత్యవసర వైద్య సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో మీ అందరికీ అతి దగ్గరలో అత్యవసర వైద్యమే కాకుండా అత్యుత్తమ వైద్యం అందించడం మా బాధ్యత.
నమస్కారం, నేను డాక్టర్ వి కళ్యాణి, ఎంబీబీఎస్, స్త్రీ వైద్య నిపుణురాలిని, ఆరాధ్య హాస్పిటల్, ఏటూరు నాగారం. నేను ఇక్కడ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. అన్ని వయసు వారికి నేను అందుబాటులో వైద్యం చేస్తాను. ఇప్పుడున్న వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. దానివల్ల మీరు వైరల్, బ్యాక్టీరియల్, పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ లాంటి వాటి ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుకోవచ్చు. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, కాచిన నీరు తీసుకోవాలి, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, పిల్లల్ని పరిశుభ్రమైన వాతావరణంలో ఉంచడానికి చూడాలి, తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి మరియు మీరు దోమ దోమ బాటి నుంచి పడకుండా దోమతెర వాడాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రాంత ప్రజలు ఏజెన్సీ ప్రాంతం అయిన వల్ల చెలమల నుంచి నీరు తాగుతారు. ఆ నీరు పరిశుభ్రమైనది కాదు. సో మీరందరూ కూడా కాచి చల్లార్చిన నీళ్లు తీసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. పరిశుభ్రమైన వాతావరణమే మనకి ఆరోగ్యకరమైన వాతావరణం. Thank you. ఈ హాస్పిటల్ నందు అన్ని వయసు వారికి సదుపాయంగా ఉండే వాతావరణము అండ్ వాళ్ళకి అవసరమైన వైద్యం అంతా అంది అందించగలము. ఇక్కడ అన్ని రకాల ఆపరేషన్ జరుగుతాయి. ఇక్కడ అన్ని వయసు వారికి మెడికల్ మరియు సర్జికల్ పరంగా ఉచితంగా మూడు నెలల వరకు వైద్యం అందిస్తున్నాము. అండ్ మీకు ఎంతవరకు ఇక్కడ సాధ్యమవుతుందో అంతవరకు ఇక్కడ వైద్యం సరి సరిగ్గా అందించగలము. ఇక్కడ సమీపంలో ఉన్న గ్రామాలందు కూడా క్యాంపులు నిర్వహించ చేశాము. అండ్ ఉచితంగా మందులు కూడా ఇవ్వ ఇచ్చామండి. ఇకపైగా కూడా అవసరం ఉన్న ప్రాంతంలో అవసరమైన విధంగా క్యాంపులు నిర్వర్తిస్తూ, అలాగే వైద్యం అందిస్తూ, అలాగే మందులు కూడా పంపిణీ చేస్తూ ఉంటాము.
ఆ, గర్భిణీ స్త్రీలు సమయానికి భోజనం చేయాలి. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సరియైన ఆహారం, ఆ, కొద్దో కాస్త రోజువారీ కొంచెం వ్యాయామం చేస్తూ ఉండాలి. వారి వయసుకు తగ్గట్టుగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలు బట్టి మెడికల్ సమస్యలు ఏమైనా ఉంటే దానికి తగ్గట్టుగా ఆ మందులు, అలాగే సమయానికి వాళ్ళకి తీసుకోవాల్సిన ఆహారం, నీరు, అలాగే బరువు ఎంతవరకు పెరుగుతున్నారా లేదో అది సమయానికి చెకప్లు చేయించుకుంటూ, ఆహారం విషయానికి వస్తే వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారం మంచి పౌష్టికమైన ఆహారం, ఏ పూటకు ఆ పూట కుక్ చేసినవి తీసుకోవాలి. పాలు, గుడ్డు, చేపలు, ఆకుకూరలు మరియు ఆ, నీరు మంచిగా తీసుకోవాలి. వాళ్ళకి vitamin D and vitamin E ఇలాంటి ఏ ఇలాంటి పౌష్టికరమైన ఆహారము, ఫోలిక్ యాసిడ్ లాంటి వా- ఉన్న రిచ్ ఉన్న ఆహారం తీసుకోవాలి. వీటి వల్ల లోపటున్న శిశువు ఆరోగ్యంగా పెరుగుతుంది. వాళ్ళకు ఉన్న వేరే సమస్యలు ఏవి రాకుండా ఉంటాయి. అలాగే ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. దానివల్ల ఆ, స్త్రీలకు ఉన్న రక్తహీనత అనేది రాకుండా ఉంటుంది. సమయానికి ఆ, వ్యాయామం చేయడం వల్ల నార్మల్ డెలివరీ ఎక్కువ అవ్వే అవకాశం ఉంటుంది. ఇలాంటివి ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో థైరాయిడ్ సమస్య అనేది పెద్ద సమస్య. దానివల్ల ప్రెగ్నెన్సీ అంద అందడమే కాకుండా ప్రెగ్నెన్సీ అందిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. వాటిని సమయానికి చెక్ చేసుకుంటూ వాటికి తగిన ఆ, మందులు తీసుకుంటూ ఆహారానికి ఏ విధంగా తీసుకుంటే మంచిదో అలాంటివి ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. బ- పప్పు చెక్కలు, బెల్లము, ఫ్రూట్స్ ఇలాంటివి సరిగా తీసుకోవాల్సి ఉంటుంది. రోజువారీగా తీసుకోవాల్సిన వ్యాయామం, చేయాల్సిన వ్యాయామం కూడా చేస్తూ ఉంటే రేపు నెలలు నిండిన తర్వాత నార్మల్ డెలివరీ అవ్వే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు.